హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఎపిసోడ్లో నరసమ్మ తెలిసిన వాళ్ళ ఇల్లు ఉన్నంతలో పరిశుభ్రంగా ఉండడం, ఆ ఇంట్లో దాదాపు తన వయసున్న అమ్మాయిలు ఇద్దరుండడంతో గాయత్రి కొంచెం ఊపిరి పీల్చుకుంది. ఇంటి యజమాని పేరు శ్రీనివాసులు. చిన్న స్వంత ట్రావెలింగ్ కంపెనీ ఉంది. ముందు ఒక ఇండికా కారుతో ప్రారంభించి ఇప్పుడు రెండు కార్లు, నాలుగు ఆటోలు కొన్నాడు. అవి అద్దెకిచ్చి వ్యాపారం నడిపిస్తున్నాడు. అతని భార్య పేరు సత్యవతి. వాళ్ళకి ముగ్గురు ఆడపిల్లలు. పెద్దమ్మాయి చంద్రకళ, రెండో అమ్మాయి సూర్యకళ, మూడో అమ్మాయి కళావతి. పెద్దమ్మాయి పెళ్ళి అయిపోయింది. ఆదిలాబాద్లో అల్లుడికి ఉద్యోగం. రెండో అమ్మాయి ఇంటర్ రెండో సంవత్సరం చదువుతుంది. బాగా నలుపు మెల్లకన్ను, ఒత్తైన నల్లన వంకీల జుట్టు, రెండు జడలేసుకొని లంగావోని వేసుకొని కాలేజీకి వెళ్తుంది. ఇక మూడో అమ్మాయి కళావతి. పెద్ద పిల్లలిద్దరికన్నా ఒక విసరు రంగు, అంటే కారు నలుపు కొంచెం తగ్గి నల్లగా ఉంటుంది. టెన్త్ చదువుతుంది. ఆ కాస్తకే ఆ పిల్లకి తను చాలా అందగత్తెనని నమ్మకం. అందుకే తొమ్మిదో తరగతి నుంచి ఒక కుర్రాన్ని ప్రేమిస్తున్నా అనుకుంటూ అతనితో చెట్టాపట్టాలేసుకొని తిరిగేస్తుంది. గాయత్రి ఆ ఊరికి ఎందుకొచ్చింది నరసమ్మ తండ్రితో చెప్తుంటే ఎంతో ఆసక్తిగా వింది. వినడమే కాదు, ప్రేమించడం కాకుండా ఏకంగా పెళ్లి చేసుకోవడం కోసం ఇంట్లోంచి పారిపోయి వచ్చినందుకు ఆ పిల్లకి గాయత్రి హీరోయిన్లాగా కనిపిస్తుంది. వెంటనే గాయత్రితో స్నేహం కలిపేసింది. తన కూతురి విశ్వరూపం తెలియని శ్రీనివాసులు కొత్త పాత లేకుండా తన కూతురు గాయత్రితో స్నేహం కలుపుకొని మాట్లాడుతుంటే ముచ్చటపడ్డాడు. ఇప్పుడు శ్రీనివాసులు ఉంటున్న ఇల్లు అతను ఈ మధ్యనే కట్టించుకున్నాడు. వంద గజాల స్థలం. చిన్న గేటు తోసుకొని లోపలికి వచ్చి నాలుగు అడుగులేయగానే నాలుగు మెట్లు. అవి ఎక్కగానే ఎత్తుగా ఉన్న వీధి గది గడప. ఆ గడప దాటి లోపలికి వెళ్ళే వీధి గది. లోపలికి వెళ్తే చిన్న వంటగది. వంటగదికి రెండు వైపులా పడక గదులు. ఒక గది భార్యాభర్తలు వాడుకుంటారు, రెండోది ఆడపిల్లలు వాడుకుంటారు. వెనక కొంచెం ఖాళీ స్థలంలో బాత్రూమ్, లావేటరీ విడివిడిగా ఉంటాయి. రాత్రి పది గంటలు అవుతుండగా గాయత్రిని వెంట పెట్టుకొని వచ్చిన నర్సమ్మ తనకి వరుసకి బావమరిది అయిన శ్రీనివాసులకు చూచాయగా గాయత్రి రమేష్ల సంగతి చెప్పాడు. గాయత్రిని చూడగానే పెద్దింటి పిల్లలా ఉండడంతో తను ఇక్కడికి తెచ్చానని, ఒక్క పూట ఆశ్రయం ఇస్తే తెల్లవారాక వాళ్ళ సంగతి ఏంటో చూడవచ్చని సాయం అడగడంతో శ్రీనివాసులు పెద్ద మనసుతో ఒప్పుకొని గాయత్రిని మనసారా ఆహ్వానించాడు. అతని భార్య సత్యవతి కూడా లేత తమలపాకులా ఉన్న గాయత్రిని చూసి జాలితో ఒప్పుకుంది.
తాము వండుకున్న దాంట్లోనే కొంచెం అన్నంలో పెరుగు, నిమ్మకాయ తొక్కు వేసి ఇచ్చింది గాయత్రికి సత్యవతి. వాళ్ళు నీచు తిన్నా ఇంట్లో ఆ వాసనలు లేకపోవడంతో ఆకలి మీద ఉన్న గాయత్రి ఆ పెరుగన్నం ఆప్యాయంగా తింది. మిగతా ఆడపిల్లలతో పాటు ఒకే మంచం మీద పడుకోవడం చాలా ఇబ్బందిగా అనిపించినా భరించక తప్పలేదు. నీకేం బుగుల్లేదు బిడ్డ, మంచిగా పడుకో అంటూ సత్యవతి శ్రీనివాసులు వాళ్ళ గదిలోకి వెళ్ళి తలుపు వేసుకోగానే అక్కా చెల్లెళ్ళిద్దరూ అప్పటి వరకు ఉగ్గబట్టుకున్నదంతా వెళ్ళగక్కుతూ ప్రశ్నల మీద ప్రశ్నలు వేయసాగారు గాయత్రిని. మీరు పెళ్లి చేసుకోనీకి మీ డాడీ ఒప్పుకోలేదా అని అడిగారు సూర్యకళ కుతా కుతూహలంగా. నీ లవరు మీ కులపోళ్ళు కాదా అడిగింది కళావతి మరింత ఆసక్తిగా. మీరు బాపనోళ్ళ? నీ లవరు ఏ కులం? ఏం చదువుతున్నావు? ఏ కాలేజ్? నీ లవరేం చదువుతున్నాడు? మీరిద్దరూ ఒకే దగ్గరనే ఉంటారా? ఇప్పుడు నువ్వు లేచిపోయి వచ్చినవని మీ ఇంట్లో ఎరికనా? నీ గురించి వెతుకుతూ వెతుకుతున్నారా? ఇంకా మీ ఇంటికి పోవా? పెండ్లి ఎప్పుడు? ఇలా ఇద్దరూ చెరోవైపు నుంచి ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే అసలే భయంతో వణికిపోతున్న గాయత్రికి ఇప్పుడు ఇంకా భయం ఎక్కువై పిచ్చి పడుతున్నట్లు అయ్యింది. వాళ్ళకి సమాధానం చెప్పకుండా గట్టిగా ఆవలించి నాకు నిద్ర వస్తుంది, పడుకుంటాను అంటూ కళ్ళు మూసుకొని నిద్ర నటించింది. తెల్లవారి ఉదయం తొమ్మిది అయ్యింది. అప్పుడే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి సత్యవతి ఇచ్చిన ఛాయ్ తాగుతుంది గాయత్రి. నిజానికి ఆమె ఎప్పుడూ టీ తాగలేదు. ఎప్పుడన్నా ఒకసారి కాఫీ లేదంటే పాలు. ఇవాళ తప్పనిసరిగా ఆ ఇంట్లో వాళ్ళతో పాటు తను కూడా టీ బిస్కెట్స్తో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. పది నిమిషాల నుంచి వీధి మెట్ల మీద కూర్చొని గేటు సందులో నుంచి రోడ్డు మీద అటూ ఇటూ తిరుగుతున్న జనాలని చూస్తూ చిన్న చిన్న సిప్పులతో బలవంతంగా తాగుతుంది గాయత్రి. అక్క చెల్లెళ్ళిద్దరూ కాలేజ్కి ఒకరు, స్కూల్కి ఒకరు వెళ్ళిపోయారు. వెళ్తూ వెళ్తూ నువ్వుంటావు కదా, మేమొచ్చేదాకా పోవద్దు, పెళ్ళికి మేం కూడా ఉండాలే అని హెచ్చరించి వెళ్ళారు. గాయత్రికి అంతా అయోమయంగా ఉంది. ఇంటి దగ్గర ఎంత గొడవ జరుగుతుందో, అమ్మ బాగా ఏడుస్తుందేమో, నాన్న ఏం చేస్తున్నారో, అన్నయ్య తన కోసం ఎక్కడెక్కడ వాకప్ చేస్తున్నాడో, అక్కడ రమేష్ ఇంటి దగ్గర పరిస్థితి ఎలా ఉంది, పాండు తనని చూసి ఉంటాడా, ఈ పాటికి తను రమేష్ పారిపోయినట్టు మొత్తం లోకాలిటీలో అందరికీ తెలిసిపోయి ఉంటుందా, రమేష్ పేరెంట్స్ని నాన్న బాగా తిడుతున్నాడేమో, అమ్మ రమేష్ వాళ్ళమ్మ దెబ్బలాడుకుంటున్నారేమో, అమ్మని రమేష్ వాళ్ళమ్మ నీ కూతురే నా కొడుకుని లేవదీసుకపోయింది, బిడ్డని పెంచనికి రాదా అని తిడుతుందా? గాయత్రికి ఒక్కసారి కళ్ళ ముందు ఇరు కుటుంబాల వాళ్ళు సినిమాల్లోలా ఒకరినొకరు దూషించుకుంటూ తిట్టుకుంటూ కనిపించారు.
గజగజ వణికిపోయింది. అలా జరగకూడదు, వెళ్ళిపోవాలి, తనిక్కడ నుంచి వెళ్ళిపోవాలి. తన వల్ల అమ్మా నాన్న ఒకరితో మాట పడడమా? అది జరిగితే ఆత్మాభిమానంతో బతికే వాళ్ళిద్దరూ ఏమవుతారు? ఆ ఆలోచనతో గబుక్కున కూర్చున్న దగ్గర నుంచి లేవబోయిన గాయత్రి చేతిలో స్టీల్ గ్లాస్ కింద పడడం, కాలి కింద లంగా ఇరుక్కోవడంతో ఆ చిన్న మెట్టు మీద నుంచి తూలి పడిపోయింది. అప్పుడే ఆగిన ఆటోలోంచి దిగి గేటు తీసుకుని లోపలికి వస్తున్న రమేష్ గబాల్న ఆమెను రెండు చేతులతో పట్టుకున్నాడు. గాయత్రికి ఒక్కసారిగా మైకం కమ్మేసినట్టు అయి పైన ఆకాశం కింద భూమి గిరగిరా తిరుగుతున్నట్లు అయి రెండు చేతులతో అతని భుజాలు రెండు గట్టిగా పట్టుకుంది. రమేష్కి కూడా ఏం జరుగుతుందో తెలియనంతగా మైకం కమ్మేయడంతో ఆమెను బాగా దగ్గరికి లాక్కున్నాడు. ఆటో పార్కు చేసి వచ్చిన నర్సమ్మ ఆ దృశ్యం చూసి కంగారుగా, ఏ పోరగా రమేష్ ఏందిది అంటూ రమేష్ని పక్కకి లాగేశాడు. నర్సమ్మ గొంతు విని లోపల నుంచి సత్యవతి, శ్రీనివాసులు అక్కడికి వచ్చి ఏమైంది అన్నారు. తల వంచుకొని నిలబడిన రమేష్ గాయత్రులను చూస్తూ, నరసమ్మ రమేష్ వైపు కోపంగా చూస్తూ పొద్దుగాల పొద్దుగాల అని పళ్ళు కొరుకుతూ ఏడికెళ్ళి వచ్చిర్రు నన్ను పరిశాన్ చేయనీకి అన్నాడు. గాయత్రి ఎర్రబడిన మొహంతో పరుగులాంటి నడకతో లోపలికి పరిగెత్తింది. ఆమె నేను లోపలికి వస్తుంటే పడిపోతుంది అన్నాడు నేలచూపులు చూస్తూ రమేష్. ఏదో అర్థమైనట్టు శ్రీనివాసులు పోని పోని అని సర్ది చెప్తూ రాండ్రి లోపలికి అంటూ భార్య భుజం పట్టుకొని పక్కకు లాగి వాళ్ళిద్దరినీ లోపలికి దారి ఇచ్చాడు. నరసింహ రమేష్ లోపలికి నడిచారు. అందరూ కూర్చున్నాక నరసమ్మ రమేష్ వైపు కోపంగా చూస్తూ అడిగాడు, ఏం చేయనీకి వచ్చినావు? ఇప్పుడేం చేస్తావు? ఆమలి తోలుకొని రిటర్న్ పోతావా? గబగబా తల అడ్డంగా ఆడిస్తూ అన్నాడు రమేష్. పోను, మేము పెళ్లి చేసుకోనికి వచ్చినాం, టెంపుల్లో మా పెళ్లి చెయ్యండి. నీ తానా పైసలున్నాయా? ఏం లేవు అన్నాడు రమేష్. మళ్ళా పెళ్లి చేసుకుని ఏం తింటావు? ఆమెకి ఏం పెడతావు తమ్మి? అడిగాడు శ్రీనివాసులు. రమేష్ ఏం మాట్లాడలేదు. నర్సమ్మ శ్రీనివాసుల వైపు చూస్తూ, జర వయసు రాగానే లవ్వులు మొదలైతున్నాయి ఇయ్యాల రేపు పిల్లలకు. లవ్ చేసుడు ఈజీనే, పెళ్లి చేసుకొని సంపాదన స్టార్ట్ చేస్తే ఎరికైతది. అయినా పెద్దోళ్ళని ఖాతరు చేయకుండా గిట్లా ఊరికి పోయి వచ్చుడేనా? ఆమె వచ్చిన సంధి ఒకటే ఏడవబట్టే, ఈడేమో పెండ్లి పెండ్లి అంటున్నాడు. ఏంది బావా ఇది అన్నాడు. జమానానే అట్లుంది బావా అన్నాడు శ్రీనివాసులు. నాకు ఏడనన్నా నౌకరిప్పించండి అన్నాడు రమేష్. ఏం నౌకరి చేస్తావు అడిగాడు నర్సమ్మ. అన్నా చాయ్ తాగుతారా అడిగింది సత్యవతి. ఇయ్యమ్మా అన్నాడు నర్సమ్మ. సత్యవతి చాయ్ తయారు చేయడానికి వంటగదిలోకి వెళ్తూ పిల్లల గదిలో ఉన్న గాయత్రి ఏం చేస్తుందో అన్నట్టు తొంగి చూసింది. గాయత్రి మంచం మీద కూర్చొని ఏడుస్తుంది. సత్యవతి లోపలికి నడిచింది.
గాయత్రి భుజం మీద చేయి వేసి మెత్తగా అడిగింది, ఎందుకు ఏడుస్తున్నావమ్మా? ఆ పలకరింపుతో గాయత్రి దుఃఖం మరింత ఉధృతమయ్యింది. సత్యవతి ఓదార్స్తూ అంది, ఏడవకు, మీ అమ్మా నాయనలకు చెప్పకుండా ఇంట్లోకెళ్ళి వచ్చేటప్పుడు ఆలోచన చెయ్యాలిగా. పోరడు ఏడ దొరికిండు? నీకేమన్నా మంచిగున్నాడా? రూపం లేదు, చదువు లేదు, ఏం ఉద్యోగం చేస్తాడో, నిన్నెట్లా సాకుతాడో. ఊకే ఏడవకు. మీ ఇంటికి పోతావా? గాయత్రి చివ్వున కన్నీళ్లు నిండిన కళ్ళతో ఆశగా చూస్తూ తల ఊపింది. మంచిది, పంపిస్తా. మీ వోళ్ళు రాణిస్తారా? అడిగింది సత్యవతి. గాయత్రి కళ్ళల్లో భయం, అనుమానం కదిలాయి. అసలే మీరు బాపనోళ్ళు, ఇలాంటి పనులు చేస్తే మంచిగుంటుందా? పరువు పోదా? నీకనిపిస్తలేదా తప్పు చేసినావని? గాయత్రి తిరిగి వెక్కి వెక్కి ఏడవసాగింది. ఏడవకు, నడు, నరసమ్మతో మాట్లాడదాం అంటూ గాయత్రి భుజం పట్టుకొని లేవదీసి మెల్లగా నడిపించుకుంటూ వచ్చింది. ఇదండి ఈరోజు ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.